అని. అంటే మనము మందిరంలో ఎన్ని మాటలు దేవుని యొక్క సేవకుల ద్వారా వింటున్నామని కాదు, కానీ ఆ వింటున్న మాటలు మనము పాటిస్తున్నామా లేదా అనేది మనల్ని మనము ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని సేవకుల ద్వారా చాలా విషయాలు మనము వింటూ ఉంటాం. అయితే అవన్నీ మనము ప్రవర్తిస్తున్నామా లేదా, వాటికి మనం సరిగా ఉన్నామా లేదా అని మనము చూసుకోవాలి. మనకి ఎక్కువగా బుక్స్లో చూసినట్లయితే రెడ్వుడ్ ట్రీ అనే ఒకటి ఉంది. ఆ ట్రీ మన దేశంలో లేదు, వేరే దేశంలో ఉంది. సుమారుగా ఆ యొక్క ట్రీ రెండు వేల సంవత్సరాలు బ్రతికే వయసు ఆ చెట్టుకుందట. మూడు వందల అడుగులు, రెండు వేల సంవత్సరాలు బ్రతికే శక్తి ఆ యొక్క చెట్టుకి ఉంది. ఆ చెట్టుకి అంత శక్తి ఉండడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఆ యొక్క చెట్టు తాలూకు వేర్లట మిగతా అలాంటి చెట్లు చాలా లోతుగా ఉండి ఒక వేలు ఇంకొక వేలు పట్టుకుని ఉంటాయట. అంటే అన్ని సంవత్సరాలు బ్రతకడానికి ఆ చెట్టు, లేకపోతే అంత పెద్దదైన ఎలాంటి గాలి కానీ, తుఫాను కానీ, వరదలు కానీ, ఇంకా ఏ వచ్చినా ఎలాంటి వచ్చినా ఆ చెట్టునట చిన్నది కూడా కదపలేదట. కదపకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే వాటి యొక్క వేర్లు మిగతా చెట్లకు పట్టుకొని ఉంటూ బలంగా ఉంటదట. సంఘము కూడా అంతే. నేను సంఘంలో సురేష్ అన్నతోనో లేకపోతే రాజేష్ అన్నతోనో ఇంకెవరితోనో అన్నతోనో నేను కలిసి ఉంటేనే నా జీవితం చాలా చక్కగా ఉంటది. లేదు నేను సంఘ కాపరితో గొడవలు ఆడుకుంటాను, సంఘంలో ఉన్న వాళ్ళతో గొడవలు ఆడుకుంటాను, నాకు ఇంపార్టెంట్ ఇవ్వట్లేదు, నాకు అది ఇవ్వట్లేదు, ఇది ఇవ్వట్లేదు అని అనుకుంటే నేను భ్రష్టు పాలైపోతాను. ఏ తుఫాను కొడతా తెలీదు, ఏ వరద కొడతా తెలీదు, ఇంకా ఏది వస్తుందో తెలీదు. అందుకోసమే ఈరోజు దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. మన సంఘంలో మనము ఒక ఐక్యతగా ఉండాలి. ఎప్పుడైతే మనం అలాంటి ఐక్యత కలిగి ఉంటామో మన వ్యక్తిగత జీవితాలు దేవుడు ఆశీర్వాదకరంగా నడిపిస్తూ ఉంటాడు.